Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి దొండకాయ మసాలా కర్రీ. ఈ దొండకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలానే దీనికి కాంబినేషన్ బగారా రైస్ లేదా జీరా రైస్ లేదా వెజిటేబుల్ బిర్యానీ దేంట్లోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు దీని తయారీకి కావాల్సినవి చూసేద్దాం. మూడు టమాటాలు, మూడు ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, మినపప్పు, కొత్తిమీర, ఇంకా మసాలాకి కొబ్బరికాయ ముక్క, నువ్వులు, ఇంకా అల్లం పేస్టు. ఇప్పుడు మనం ముందుగా ఈ దొండకాయలని నాలుగు చీరికలు చీరుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇంకా అల్లం పేస్టు, ఇంకా టమాటాలు, ఆనియన్స్ని, నువ్వుల్ని, కొబ్బరిని, ఇవన్నీ వెల్లుల్లిపాయ అన్నీ పేస్ట్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని మనం ఆయిల్ అనేది ఈ కర్రీకి చాలా కొంచెం అంటే ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ఎక్కువ కనిపిస్తుంది కదా మీకు, కానీ కర్రీ అయ్యేటప్పటికి ఆయిల్ అనేది కనిపించదు. అందుకనే మనం కొంచెము ఎక్కువనే వేసుకోవాలి. మామూలు కూరలు అయితే ఒక ఒకటి రెండు స్పూన్లు అయితే సరిపోతుంది, కానీ దీనికి ఒక పది స్పూన్లు పడుతుంది. ఎందుకంటే దొండకాయలు అనేది ఈ ఆయిల్ తోటే మగ్గించుకోవాలి కదా, అందుకే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. చూడండి, నేనైతే ఎంత ఆయిల్ వేసుకున్నా ఒక హాఫ్ కప్పు అంతా ఆయిల్ అయితే పడింది ఈ కర్రీకి. ఇలా వేసుకుని మనం ముందుగా నాలుగు చీరికలు చీరుకుని పెట్టుకున్న దొండకాయల్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకుని కలుపుకుంటూ బాగా అన్ని సైడ్లు బాగా ఫ్రై అయ్యేటట్టు ఇలా నూనెతో పాటు మగ్గిపోతుంది ఈ దొండకాయ అనేది. ఈ నూనెలోనే ఫ్రై అయిపోయి అలానే మెత్తగా లోపల ఉడుకుపోతుంది ఫ్రెండ్స్. అలానే దీన్ని మీకు ఇష్టమైతే పక్కగా వేరే ప్లేట్లోకి తీసుకుని పోపు దినుసులు అవి వేపించుకోవచ్చు. కానీ నేనైతే దీ దొండకాయ ముక్కలతో పాటే నేను వేపించేసుకుంటున్నా ఫ్రెండ్స్ పోపు దినుసులు. ఇంకా నేను ఇప్పుడైతే పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాను. నేనైతే సెపరేట్గా ఏం తీసుకోను, ఇలానే కర్రీలు ఇలా చేసే కర్రీలకి నేను వీటితో పాటు వేపించేసుకుంటా. ఇప్పుడైతే నేను పోపు దినుసులను కూడా ఈ దొండకాయలతో పాటు వేసేసుకుని వేపించుకుంటున్నా ఫ్రెండ్స్. అలాగనే మనము ఇప్పుడు దొండకాయలు వేగిపోవస్తున్నాయి కదా, ఈ లోపల మనము అల్లం పేస్టు, ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు, కారము, ఉప్పు, కొద్దిగా గరం మసాలా, చిటికెడు పసుపు ఇవన్నీ వేసుకుని మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకున్నాం. దీంట్లోనే మనం రుచి కోసం కొద్దిగా కొబ్బరిది వెండి కొబ్బరి ముక్క కూడా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. చూడండి, అన్నీ వేసి ఇలా మసాలా కింద అయితే రెడీ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఈ మసాలా కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సేమ్ మనము వంకాయ కర్రీ చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఈ కర్రీ చేసుకోవాలి ఫ్రెండ్స్. సూపర్, చాలా టేస్టీగా అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మన వంకాయ మసాలా ఎలా వండుకుంటామో సేమ్ దానిలానే ఇది కూడా ఇలా వేపించేసుకోవాలి. చూడండి, ఈ మసాలా అనేది ఇలా బాగా పై ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మసాలా అనేది ఎగిన దానికి సూచనగా ఆయిల్ అనేది కొద్దిగా ఇలా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మనం ఇందాక ఎంత ఆయిల్ వేసుకున్నామో ఇప్పుడు ఆయిల్ అనేది కనిపిస్తలేదు. మొత్తము ఈ దొండకాయలు ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్, కుకింగ్ అయిపోయినాయి, మెత్తగా అయిపోయినాయి. చూడండి, ఈ ఆయిల్ తోటే ఇవి ఉడికిపోయినాయి. ఈ ఆయిల్ ఉంటేనే దీనికి దొండకాయకి అనేది టేస్ట్ బాగుంటుంది. మనం గుత్తొంకాయ కర్రీ లాగా ఇది కూడా గుత్తొంకాయ ఎలా అయితే మనం వండుకుంటామో అదే టైపు ఇది దొండకాయని మనం వండుకున్నాము. చూడండి, ఇప్పుడు ఇది ఈ ఆయిల్తో పాటు మగ్గిపోయింది. చూడండి, ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇలా మసాలా ఎగిన చూసినగా ఆయిల్ కనిపిస్తుంది. ఇప్పుడు మనమైతే దీంట్లోకి నేనైతే వాటర్ని యాడ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా రెండు కప్పుల వాటర్ని అయితే వేసుకున్నా. ఎందుకంటే ఇంకా ఏమన్నా మగ్గు లోపల మసాలాతో పాటు మళ్ళీ ఉడకాలి కదా దొండకాయ, అందుకని ఇలా వేసి మూత అయితే పెట్టేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అది ఆయిల్తో పాటు కుక్ అయిపోయింది కాబట్టి. చూడండి, ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీ అయిన మసాలా దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో ఈజీగా చేసుకునే ఈ మసాలా దొండకాయ కర్రీ మీకు నచ్చితే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మా ఛానల్కి చాలా అవసరం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అందిస్తారు.